పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకి
బాగానే ఉంది కానీ ఆపిపిస్తున్నా ఇప్పుడు.
Anantapuram urban TDP MLA Daggubati Venkateswara Prasad phone audio call తాజాగా వైరల్ అవుతోంది.
Taste Daily. Taste the Daily.
Junior ఎన్టీఆర్ను ఆయన బూతులు తిడుతున్నట్లుగా ఆడియోలో ఉంది. సినిమా ఎలా ఆడుతుందో చూస్తా అంటూ ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. War 2 మూవీ ప్రదర్శనను అనంతపురంలో నిలిపివేయాలంటూ అందులో వార్నింగ్ ఇవ్వడం కూడా మనం వినొచ్చు. ఈ ఆడియో కాల్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుండగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నా నా నా
ఏందన్నా?
నా నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా. శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. ఆ, గలాట జరిగింది నా. అంత వాడైతే వేయను అన్నట్టు వేయలేదన్నా.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమన్నా మనకు ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకి
బాగానే ఉంది కానీ ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకు
నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకు
లోకేష్ ఎట్లా పెట్టుకుంటా?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు వేయించాకనా స్టేట్ రోడ్ వేస్తున్నారు సినిమాది.
సరే, ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేట్ రోడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక నాకు సంబంధం లేదు.
సరే, బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్న మనం.
బుక్కప్ప లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడా? సినిమా ఆడదు, ఆడదు సినిమా, ఓకేనా? ఆడు సినిమా.
మనమేం చేస్తున్నా, ఆడకపోతే ఆడకపోలేదు.
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్కకు పక్క చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో.
ఆడదు, గాడ్ ప్రామిస్.
Taste Daily. Taste the Daily.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకులేనా?
మనకెందుకేంది?
నా
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా.
మనకేంది ఏంది? ఆడదు సినిమా.
సరేనా.
సినిమా ఆడదు. పంపించాను అందరినీ.
సరేనా.